Welcome back our channel Local Boy Raju. ఇప్పుడు మనం ముందటికైతే కొన్ని వెహికల్స్ మళ్ళీ ఈరోజు అప్డేట్ వచ్చినామండి. కొన్ని చాలా అంటే చాలా తక్కువ రేట్లో వచ్చాయి. ప్రజెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మధ్యలోనే ఉన్నాయండి వెహికల్స్ అన్నీ. మనం ముందైతే ఈరోజు నిన్న వచ్చిన స్టాక్లో ప్రజెంట్ ఈరోజు అమ్ముడు పోగా మిగిలిన వెహికల్స్ ఇవన్నీ మీరు ఒకసారి చూసుకోవచ్చు. నిన్నటి వీడియో ఈనాటి వీడియోలో మళ్ళీ మీరు అంత ఎక్కడి నుంచో రానవసరం లేదు. మేము ఎవ్రీడే వీడియో అనేది అప్లోడ్ చేస్తామండి. మళ్ళీ అలానే ఏ వెహికల్ వచ్చినా మళ్ళీ మా వీడియోస్లలో పెడతాం. జై దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ మట్టుకు మర్చిపోకండి. చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, దయచేసి లైక్ అయితే కొట్టండి. అలానే మన షాప్ అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్ అండి. మహాదేవ్ మన కాటారం మండలం, అదే గ్రామం, మహాదేవ్పూర్ రూట్లో ఉంటుందండి. ఇప్పుడు మనం వెహికల్స్లోకి వెళ్ళిపోదాం. ఒకసారి ముందు ఈ వెహికల్స్ చూద్దామండి. టీవీఎస్ ఎక్సెల్ హండ్రెడ్ అండి. ఇది కంఫర్ట్, ఇందులో డిలాక్స్ అనేది ఒకటి ఉంటుంది. ఇది twenty to twelve month vehicle అండి. మనకు థర్టీ ఎయిట్ థౌజండ్ ఉంది. బండి చాలా బాగుంది, ఇంజన్ కూడా. ఇంకోటి హీరో స్ప్లెండర్ ప్లస్ అండి, two thousand thirteen model vehicle. ఇది మనకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉందండి. ఇంజన్ చాలా బాగుంది బండి. ఒకటి ఏం చేసిండంటే కిక్ రాడ్కి వెల్డింగ్ చేసిండండి కస్టమరు, అంతే, రిపేర్ అయితే ఏం లేదు, బోర్ చేసి ఉంది. ఇంకొక వెహికల్ హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. ఇది two thousand eight model vehicle. ఇది మనకు పదా పద్దెనిమిది వేల రూపాయలకు ఉందండి, బోర్ చేసి ఉంది బండి. ఇంకొకటి హీరో ప్యాషన్ ప్లస్ అండి. ఈ సింగరేణి ఎంప్లాయ్ వెహికల్, చాలా బాగుంది బండి కూడా. ఇది టూ థౌజండ్ టెన్ మోడల్ అండి. మనకు twenty three twenty three thousand ఉంది. ఇంకొకటి హీరో హెచ్ సిటీ డిలక్స్ అండి. ఇది కూడా two thousand twelve model vehicle. ఇది మనకు దీని ధర వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు ఉందండి. బండి చాలా బాగుంది, బోర్ చేసి ఉంది. ఇంకోటి డిస్కవర్ వెహికల్ అండి. ఇది మనకు two thousand ten model vehicle. ఇది మనకు ప పన్నెండు వేల రూపాయలకు ఉంది అంతే. ఇది స్టార్ సిటీ ప్లస్ అండి. బండి చాలా బాగుంది, నీట్గా కూడా ఉందండి బండి. ఇది జస్ట్ మనకు పదహారు వేల రూపాయలకు ఉంది. Two thousand ten sorry eight model vehicle పదహారు వేలకు ఉందండి. ఇది Hero Passion plus two thousand nine model అండి. ఈ బండి ధర వచ్చేసి పదిహేను వేలకు ఉంది. ఇది two thousand eight model Passion plus అండి. ఇది ట్వెల్వ్ థౌజండ్ ఉంది. ఇది two thousand twelve model Suzuki Hayate అండి. ఇది మనకు పన్నెండు వేల రూపాయలకు ఉంది. ఇంకొక వెహికల్ వచ్చేసి డిస్కవర్ వెహికల్ అండి. మనకు బజాజ్ డిస్కవరీ. దీని ధర వచ్చేసి మనకు ట్వంటీ థౌజండ్ ఉందండి. ఈ బండి మీద మనకు పదివేల రూపాయలు చలాన్ ఉంది. ఆ పదివేల రూపాయలు తీసేసి ఇస్తాం, జస్ట్ పదివేలకే ఇస్తామండి vehicle. Two thousand seventeen model Discover అండి. దీంట్లో ఒక వెయ్యి రూపాయలు కమిషన్ అవుతుంది అంతే, లెవెన్ థౌజండ్కే పడుతుంది బండి. ఇంకొకటి ఇది హెచ్ ఇది ఇది కూడా డిస్కవర్ అండి, టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్. దీని మీద రెండు వేల రూపాయలు చెల్లా ఉందండి. మనకి ఇరవై వేల రూపాయలు ఉంది బండి ధర. మనకు జస్ట్ పద్దెనిమిది వేల రూపాయలకు వస్తుందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అటో ఇటో నెగోషియబుల్ అవుతుంది. ఇది two thousand thirteen model Unicorn అండి. బండి చైన్స్ ప్యాకెట్ పోయింది. బండి ఎక్సలెంట్ కండిషన్. ఒకటి ముందర డిస్క్ కూడా లేదండి. ఇది మనకు ట్వంటీ త్రీ థౌజండ్ పడుతుంది అండి, టూ థౌజండ్ థర్టీన్ మోడల్. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి. ఇది ఒకటి వైజర్ వేస్తాం రేపు.
ఇది న్యూ మోడల్ అండి, టూ థౌజండ్ ఎయిటీన్. దీని బ్యాటరీ పోయింది, అవుట్లుక్ కూడా అంతంత మాత్రమే ఉంది. ఆర్సీ పేపర్లు చేంజ్ కావాలంటే కొంచెం టైం పడుతుంది అండి. ఇది ఒరిజినల్ ఆర్సీ అవుతుంది. ఇది దీని ధర వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది వేల రూపాయలు ఉందండి. ఇది టీవీఎస్ రెడాన్ అండి, two thousand twenty three twelve month vehicle, almost twenty four అండి. ఇది బండి చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ పన్నెండు పద్దెనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే, ఇది పద్దెనిమిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఈ బండి ధర వచ్చేసి మనకు ఫిఫ్టీ నైన్ థౌజండ్ ఉందండి. ఇంకో twenty two ten month vehicle అండి, Pulsar Bajaj Pulsar one twenty five C C. ఇది మనకు కూడా ఫిఫ్టీ నైన్ థౌజండ్ ఉందండి బండి. ఇక్కడ ఈ రెండింటికి బండి పేపర్లో సీసీలు కావాలంటే త్రీ థౌజండ్ అవుతుందండి. ఇంకోటి బజాజ్ డిస్కవర్ అండి, ఇది వన్ ఫిఫ్టీ సీసీ. ఇది మనకు ఇరవై వేల రూపాయలకు ఉందండి. రెండు వేల రూపాయలు చలానా తీసేస్తే మనకు పద్దెనిమిది వేల రూపాయలకు వస్తుందండి. దీని మీద టూ థౌజండ్ చలాన్ ఉంది, ట్వంటీ థౌజండ్ చెప్తున్నాం, టూ థౌజండ్ డిస్కౌంట్ చేసి అది చలానా మైనస్ చేసి ఎయిటీన్ థౌజండ్కి ఇస్తామండి. ఇంకో టీవీఎస్ స్పోర్ట్ అండి, ఇది two thousand eighteen twelve month vehicle అండి. ఇది మనకు జస్ట్ ట్వంటీ సిక్స్ థౌజండ్ ఉంది. బయట మార్కెట్లో థర్టీ ఫైవ్ థర్టీ ఎయిట్ ఆ రేంజ్ ఉంటుందండి. ఈ సెల్ఫ్ వెహికల్, దీనికి ఒక సైడ్ స్టాండ్ వెల్డింగ్ చేసుకోవాలి అంతే అండి. పేపర్లు అన్నీ క్లియర్. మనకు టూ థౌజండ్ రూపీస్ అయితే భూపాలపల్లి డిస్టిక్ వాళ్ళకు మారుతుంది, లేదా సీసీ కావాలంటే టూ థౌజండ్ రూపీస్ అవుతుంది అండి. ఇంకోటి సిబిజెడ్, ఇంకో ఈ వెహికల్స్ కూడా ఈరోజు వచ్చినాయి, కొంచెం రిపేర్లు ఉన్నాయి, మళ్ళీ చేయించినాక పెడతాం. ప్రజెంట్ అయితే పెడుతున్నాం. ఇది సిబిజెడ్ ఎక్స్ట్రీమ్ అండి, దీని ధర వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలు ఉంది, రెండు వేల పన్నెండు మోడలు. ఇంకొకటి హీరో గ్లామర్ అండి, two thousand thirteen model vehicle. దీని కౌల్స్ పడితే బోర్ కూడా పోయింది బండి. దీని ధర ప్రజెంట్ అయితే ఏం రిఫర్ చేయలేదు, మేము రేపు చెప్తామండి చేయించిన తర్వాత. ఇది మొత్తం చేపించిన తర్వాత ట్వంటీ ఫైవ్ లోపే ఉంటుందండి. ఇంకొకటి he hero passion plus అండి, ఇది కూడా బోర్ చేయడానికే పక్కకు పెట్టినాం. ఇది మనకు ఫిఫ్టీన్ థౌజండ్ ఉందండి. ఇంకొకటి Hero H F Deluxe two thousand fifteen model vehicle, ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉందండి. ఇది కూడా మేము బోర్ చేయించి అమ్ముతాం. ఈ వైజర్ గ్లాస్ ఇవన్నీ ఇస్తామండి. ఇంకోటి బజాజ్ పల్సర్ నిన్న పెట్టింది, ట్వంటీ ట్వంటీ మోడల్ పోయింది. ఇది ఒక వెహికల్ వచ్చిందండి ట్వంటీ ట్వంటీనే. ఈ వెహికల్ ఫ్రంట్ డిస్క్ అనేది పోయిందండి, ఒక ఓన్లీ డిస్క్ ప్రాబ్లం ఉంది అంతే. టూ థౌజండ్ ట్వంటీ మోడల్ అండి. ఇది మనకు ఫార్టీ ఫైవ్ థౌజండ్ పడుతుంది. పేపర్లకు ఒక టూ థౌజండ్ త్రీ థౌజండ్ అవుతుందండి. అంతే ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయాలో కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. అలానే మా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఖచ్చితంగా ఈ వెహికల్ ఉందా లేదా అని తెలుస్తుంది. దయచేసి గమనించండి. ఎవరికైనా వెహికల్ కావాలన్న వాళ్ళకి మా ఛానల్ని షేర్ చేయండి. ధన్యవాదములు.